ఆ బోరు వాటర్ తాగితే నొప్పులు మాయమవుతాయట, షుగర్ గ్యాస్ ట్రబుల్స్కు టానిక్లా పనిచేస్తాయట. వినడానికి వింతగా ఉన్న విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు ఇలా చాలా ప్రాంతాల నుంచి ఆ నీటి కోసం వస్తున్నారు అక్కడికి. ఎక్కడది?
కృష్ణా జిల్లా విస్సన్నపేట మండలం తిరువూరు ప్రధాన రహదారిపై తెల్లదేవరపల్లిలో ఓ చేతి పంపు ఉంది. స్థానికంగా ప్రజలు ఏళ్ల తరబడి ఈ బోరు నీటినే తాగుతున్నారు. ఈ మండలం ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి నీటిని తీసుకెళ్తారు. అందుబాటులో వాటర్ ప్లాంట్లు, ఇతర చేతి పంపులు, నల్లాలు ఎన్నున్నా సుదూర ప్రాంతాల నుంచి ఈ బోరు నీళ్లు తీసుకెళ్లి తాగుతారు. ఈ బోరు వాటర్ పై అంత నమ్మకం అక్కడి ప్రజలకు. ఈ బోరు వాటర్ ఉదయాన్నే తాగితే కీళ్ల నొప్పులు, గ్యాస్ ట్రబుల్, షుగర్ సమస్య ఉండదని స్థానికులు చెప్తున్నారు. ముఖ్యంగా స్థానికంగా ఉండే వృద్ధులు ఈ బోరు నీటినే తాగుతారని చెప్తున్నారు. దశాబ్దాలుగా ఈ చేతి పంపు నీటిని తాగుతున్నామని, కేవలం తామే కాకుండా చాట్రాయి మండలం, తిరువూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల ప్రజలు ఈ నీటిని తీసుకెళ్లేందుకు వస్తారని అంటున్నారు. ఒక్కసారి ఈ బోరు నీళ్లు తాగితే ఇక వేరే వాటర్ తాగలేమని చెప్తున్నారు అక్కడి ప్రజలు. ఇక్కడి ప్రజలే కాదు, ఈ రహదారిపై ప్రయాణించే వారు ఆగి వాటర్ తీసుకెళ్తున్నారు. బస్సుల్లో, లారీల్లో వెళ్లేవారు ఆగి మరీ ఈ బోరు వాటర్ తీసుకెళ్తున్నారు. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు నగరాలకు కూడా ఈ నీటిని తీసుకెళ్తున్నారంటే ఆ వాటర్ పై ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వేసవి వస్తే ఈ బోరు దగ్గర పెద్ద క్యూ ఉంటుందని అంటున్నారు స్థానికులు.